మొన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే పద్మవిభూషణ్ పెద్దలిద్దరికీ మన ప్రాంతం నుంచి తెలుగువారికి వెంకయ్యనాయుడు గారికి, మెగాస్టార్ Chiranjeevi గారికి ఇచ్చారో, వ్యక్తిగతంగా నా తరపున, రాష్ట్ర ప్రభుత్వ తరపున వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వెంకయ్యనాయుడు గారి గురించి ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
పార్లమెంటు పదహారవ పార్లమెంటు సమావేశాల్లో వెంకయ్యనాయుడు గారు ఆనాడు కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నారు. నేను సభ్యుడిగా, ఎంపీగా ఉన్నాను. ఈ పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు జనం అంటే సభ్యులమైన మేము అనేక కారణాల చేత ఆ సమావేశాల్లో, ఆ హాల్లో ఎవరికి తోచింది వారు మాట్లాడుతుంటాం. కానీ వెంకయ్యనాయుడు గారు మైకు తీసుకున్నారు అంటే వారికి ఉన్న భాష మీద పట్టు, అది ఏ భాష అన్నా కానివ్వండి, తెలుగు కానివ్వండి, హిందీ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఏ భాషలోనైనా ఆ సభని ప్రశాంతతలోకి తీసుకురావాలి అంటే వెంకయ్యనాయుడు గారు మైక్ తీసుకుంటేనే ప్రశాంతతగా వచ్చేది. అంత పెద్ద రాజకీయంగా కురువృద్ధులు అనేక ఒడిదొడుకులు చూసి ఏ వ్యక్తి అయినా ఉన్నతమైన స్థానాల్లో అధిరోహించాలని కోరుకుంటారో దాంట్లో వెంకయ్యనాయుడు గారు ఆ స్థానానికి పోయి వారు రిటైర్మెంట్ అయినట్టు అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా భగవంతుడు వారికి నిండా నూరేళ్లు ఉండే విధంగా భగవంతుడు దీవించాలని కోరుకుంటూ, అదే రకంగా Chiranjeevi గారు, నేను Chiranjeevi గారి ఫ్యాన్ని. నా చిన్నతనంలో వారిది ఏ సినిమా వచ్చినా కూడా తప్పకుండా చూసేవాడిని. చాలా అద్భుతంగా వారు సినిమా రంగంలోనే కాకుండా రాజకీయ రంగ ప్రవేశం చేసి కూడా వారు కూడా ఒక మైల్ స్టోన్ టచ్ చేశారు. అదే రకంగా సంఘానికి కావాల్సిన మంచి అంటే బ్లడ్ బ్యాంక్ లాంటి అనేక మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి కూడా వారు ఎంతో ఉపయోగపడ్డారు. మనస్ఫూర్తిగా వారిని కూడా భగవంతుడు చల్లగా నిండా నూరేళ్లు ఉండే విధంగా దీవించాలని, పద్మశ్రీ గ్రహీతలు ఎవరైతే ఉన్నారో కళాకారులు, కవులు, వారిని కూడా ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా చల్లగా నిండా నూరేళ్లు ఉండే విధంగా చూడాలని నా పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.